హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది, రేపు 2029కి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, గతంలో వైసీపీ పార్టీ పరిపాలన ఎలా ఉంది అన్న దాని గురించి నేను వివరించదలుచుకున్నాను. పరిపాలన రేపు 29కి ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అన్న దాని గురించి నేను తెలుసుకున్నటువంటి అంశాలు, నేను గమనిస్తున్నటువంటి విషయాలు, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ప్రజల్లో తిరుగుతున్నందువల్ల ప్రజల యొక్క అభిప్రాయాన్ని క్రోడీకరించి నేను ఈ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నాను. ఒక్కొక్క రంగాన్ని తీసుకొని ఒక్కొక్క రంగం వైసీపీ గవర్నమెంట్ చేసిన విధానం, కూటమి ప్రభుత్వం చేసిన విధానం గురించి చెప్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి పార్ట్ 1గా వ్యవసాయ రంగం, దీని గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ రంగం ఎలా ఉంది, రైతులకి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా సహాయ సహకారాలు అందించారు, అలానే కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఇది రైతులకు ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తుంది. ఈ వ్యవసాయ రంగాన్ని బేస్ చేసుకొని 2029లో ఇదే పరిస్థితులు కొనసాగితే ఏ పార్టీకి వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు మొగ్గు చూపే అవకాశం ఉంటుందన్న దాని గురించి నేను వివరిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు 19 to 24 వ్యవసాయ రంగానికి, వ్యవసాయ రంగం 14 24 దాకా సంక్షోభంలోనే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొంతమేర కొన్ని పథకాల ద్వారా రైతులకు చేయూతను అందించడానికి ప్రయత్నం చేశారు. అందులో భాగంగా రైతు భరోసా అనేది పెట్టడం జరిగింది. రైతు భరోసాని భూమున్న రైతులకే కాకుండా ఎవరైతే సాగుదారులుగా ఉంటారో కౌలుదారులు, వాళ్ళను కూడా ప్రత్యేకంగా కౌలు కార్డుల ద్వారా వాళ్ళకి సహాయం అందించడం జరిగింది. ప్రతి సంవత్సరం 13,500 రూపాయలు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి ఇచ్చినటువంటి గొప్ప వరంగానే భావించవచ్చు తను ఉన్న కాలంలో. అలానే రైతులు కట్టే పని లేకుండా ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కల్పించేసి రైతులకి కొన్ని కొన్ని పంటలకి ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చేయడం జరిగింది. అది చాలా ప్రాంతాల్లో చూడటం జరిగింది మనం. అయితే నష్టపోయిన 100% రైతులకైతే రాలేదు, కానీ ఒక పావలా వంతు రైతులకు మాత్రం లాభం జరిగింది. గతంలో మేము చూసాం కూడా, ఇటు ఏదో ఒక గ్రామంలో మిర్చి పంటకి దాదాపు ఎకరానికి 70 నుంచి 80 వేల రూపాయల దాకా ఇన్సూరెన్స్ రావడం జరిగింది. అలానే పత్తి పంటకి ఒక టర్మ్ లో 2,000 3,000 రావడం జరిగింది, ఒక టర్మ్ లో 10,000 దాకా రావడం జరిగింది. ఇలా కొంతమేర, పూర్తిగా అయితే అది ఇంప్లిమెంట్ చేయడం జరగలేదు, కానీ కొంతమేర అయితే అది రావడం జరిగింది. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అందించినటువంటి ఒక గొప్ప అవకాశంగానే భావించవచ్చు. అలానే మార్కెట్ యార్డుల ద్వారా కందులు కొనుగోలు కేంద్రం కావచ్చు, కందులు కొనుగోలు కేంద్రం పెట్టినప్పుడు రైతులకి ఒక మంచి ధర అందించడం జరిగింది. సీసీ కొనుగోలు కేంద్రం పెట్టినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ లో అప్పుడున్నటువంటి ఈ క్రాప్ బేస్ మీద విఏఏ ద్వారానే ఈ క్రాప్ చేయించుకుని వెళ్ళేవాళ్ళం కాబట్టి దానికి పెద్దగా ప్రాసెస్ అవసరం లేదు. కాబట్టి సీసీ కొనుగోలు కేంద్రంలో ఒక 50% దళారులు ఎటు ఉన్నారు, ఇంకొక 50% మంది రైతులు పంటని అమ్ముకోవడం జరిగింది. ఈ విధంగా రైతులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అన్నదాత సుఖీభవ, ఇప్పుడు అన్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం కౌలు రైతులకు ఇంప్లిమెంట్ చేయటం కానీ, తదుపరి సున్నా వడ్డీ ఇన్సూరెన్స్ పెట్టేసి కొంతమేర రైతులకి ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ప్రయత్నం చేయటం కానీ, కొనుగోలు కేంద్రాల్లో ఇది జరిగింది. తర్వాత రైతు భరోసా కేంద్రాల ద్వారా యూరియా కట్టలు కానీ బలం కట్టలు కానీ రైతుకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఎక్కడ కూడా ఆ 4-5 ఏళ్ళు ఎవరు కూడా మాకు ఈ మందు కట్ట అందలేదని చెప్పేసి రైతు రోడ్డు ఎక్కిన పరిస్థితి ఎక్కడ కనిపించలేదు. ఏ గ్రామానికి ఆ గ్రామంలోనే రైతు భరోసా కేంద్రాల వద్దనే ఎరువులు ఉంచేసి రైతులకు అందుబాటులో ఇవ్వటం జరిగింది. విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వ్యవస్థని కొత్తగా తీసుకుని వచ్చేసి రైతులకు ఈ క్రాప్ కు సంబంధించిన విషయాలు కానీ కొంతమేర వ్యవసాయ రంగంలో మార్పులు తీసుకుని రావడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం అయితే చేశారు. ఖచ్చితంగా దీన్ని మనం ఒప్పుకోవాల్సిందే. పూర్తిగా వ్యవసాయ రంగాన్ని కాపాడారంటే లేదు, కానీ కాపాడటానికి సంబంధించినటువంటి మార్పులు అయితే జగన్మోహన్ రెడ్డికి గారు పునాది వేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు ఇచ్చినటువంటి అవకాశాలు, రైతులకు చేసినటువంటి పథకాలు ప్రభుత్వం ద్వారా. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకుందాం. 2 సంవత్సరాల కాలం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను అన్నదాత సుఖీభవాన్ని ఖచ్చితంగా ఇస్తాను రైతులకని. ఒక సంవత్సర కాలం పూర్తిగా అన్నదాత సుఖీభవ ఇవ్వలేదు. మరుసటి సంవత్సరం మొన్న ఇవ్వటం జరిగింది. కానీ ఇతను ఎవరైతే భూ యజమానులు ఉన్నారో భూ యజమానులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చేసి 70% 80% కౌలు రైతులు ఉన్నటువంటి ఈ రైతాంగానికి మొండి చేయి చూపించాడు. జగన్మోహన్ రెడ్డి గారు కౌలు రైతులను ఆదుకుంటే చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకం కౌలు రైతులకు ఇవ్వకుండా పూర్తిగా మొండి చేయి చూపించేసి కౌలు రైతులకి శాపంగా మారారు. అలానే రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఈ రైతు భరోసా కేంద్రాల్లో ఎక్కడా కూడా సరిపడా ఎరువులు లేవు, ఎక్కడా కూడా సరిపడా నిల్వలు లేకుండా రైతులు రోడ్లు ఎక్కేసి యూరియా కోసం బారులు తీరి కలబడేటట్టు చేయడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వంలో. ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఇన్సూరెన్స్ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేసి పూర్తిగా దాన్ని తీసివేసి రైతులు మరలా ఇన్సూరెన్స్ సొంతంగా కట్టుకోండి అని చెప్పేసి పెట్టడం వలన చాలా మంది రైతులు ఇన్సూరెన్స్కి వెళ్ళటం మానేశారు. నేను కూడా ఇన్సూరెన్స్ చేయటం లేదు. తద్వారా ఏం జరిగిందంటే ఇన్సూరెన్స్ కి వ్యవసాయ రంగంలో ఉన్న రైతాంగం దూరం అయిపోయింది. ఇటు ఇన్సూరెన్స్ లేదు, ఎరువులు లేవు, కౌలు రైతులకి రైతు భరోసా, అన్నదాత సుఖీభవ, ఈ 3 పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ 3 పథకాలు చంద్రబాబు నాయుడు గారు తీసేయడం జరిగింది. అంతేకాకుండా మార్కెట్లో ఇప్పుడు పత్తికి వచ్చేసరికి కపాస్ యాప్ అని తీసుకురావడం వలన ఈ ఇంతకుముందు కేవలం 50% దళారులు మాత్రమే సీసీ కొనుగోలు కేంద్రంలో ఉంటే ఇప్పుడు ఆ దళారుల సంఖ్య 75 నుంచి 80% దాకా పెరిగేసి నిజంగా సాగు చేసిన రైతులు సీసీ కొనుగోలు కేంద్రం దాకా వెళ్ళటం మానేశారు. ఆ కపాస్ యాప్ వల్ల లాభం లేకుండా పోయింది. ఇది నాలుగోది. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినట్టు 4 అంశాల్లో రైతులకు మేలు జరిగితే చంద్రబాబు నాయుడు గారు తీసుకుని వచ్చినటువంటి ఈ 4 అంశాల్లో రైతులకు నష్టం జరిగింది. ఇంకా దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పంట ఎక్కువ వేసి నష్టం వచ్చినా సరే ఎక్కడా కూడా వ్యవసాయం మానేయండి అని చెప్పలేదు, మీరు పంటలు వేయకండి అని చెప్పలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి మీరు ఏ పంట ఎక్కువగా వస్తే ఆ పంట మీరు వేయొద్దు, ఆ పంట వేస్తే నష్టపోతాం, అటు వరి వేయొద్దు లేకపోతే అరటి వేయొద్దు అని చెప్పేసి రైతులకి ఉచిత సలహాలు ఇస్తూ రైతు ద్రోహిగా ముద్ర వేసుకుంటున్నారు. ఇది కూటమి ప్రభుత్వం ఇప్పుడు పరిపాలిస్తున్న పరిపాలనకి, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి పరిపాలనకి వ్యవసాయ రంగంలో ఉన్న రైతులకు జరిగినటువంటి ఉపయోగాలు, దీన్ని బేరీ చేసుకుని కనుక ఇదే పరిపాలన కొనసాగితే 2029 వరకు కూడా ఇదే పరిపాలన ఉంటే ఖచ్చితంగా ఈ రైతాంగం ఎవరి వైపు మొగ్గు చూపుతారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైపే మొగ్గు చూపే అవకాశం ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా సరే తన తప్పులు తెలుసుకుంటుందో, తన నిర్ణయాలు మార్చుకుంటుందో, ఏం చేస్తుందో తెలియదు. కానీ ఇదే పద్ధతి మాత్రం వ్యవసాయ రంగం పట్ల కొనసాగితే ఖచ్చితంగా రైతాంగం, కౌలు రైతులు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కడతారు. ఇది 29లో జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి, కూటమి ప్రభుత్వం అపజయానికి ఈ యొక్క రైతాంగం తరపునటువంటి ఈ స్కీములు అయితేనేమి దీనివల్ల జరుగుతుందని చెప్పేసి నేను నా వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. ఇది నా వ్యక్తిగత సర్వే, నేను వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి అభిప్రాయాలు. ఇది కనుక మీకు కరెక్ట్ అని భావిస్తే నా వీడియోని షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేదు నా వీడియోలో ఏదైనా తప్పులుంటే నన్ను మన్నించండి అని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.